తెలుసో తెలియకో కొన్నిసార్లు దేవుని ప్రజలు వారు ఇవ్వాల్సిన టైంలో ఇవ్వలేకపోవడం, వాక్యం తెలుసున్నా కూడా ఇవ్వలేకపోయానని చెప్పి ఒక బాధ ఉండొచ్చు వాళ్ళు. కానీ దేవుని దగ్గర క్షమాపణ అడిగి ప్రభు దగ్గర క్షమించమని అడిగినప్పుడు తండ్రి కదా, is a father and he understands, he forgives. So ఇక నుండి ప్రభు నీ మాటకు లోబడుతున్నాను, గతాన్ని మళ్ళీ తీసుకురాలేముగా, గతం ఆల్రెడీ గాన్. అయితే కొంతమంది దైవ సేవకులు, బెన్హిన్ గారు కావచ్చు, వాళ్ళ మామగారు ఆయనకి వివాహం చేస్తున్నప్పుడు అడిగాడంట వాళ్ళు, అంటే అంకుల్ గారు, అవును నా కుమార్తె నీకు ఇవ్వాలంటే నువ్వు ఎలాంటి వాడో తెలియాలి, నువ్వు సేవకుడు అని తెలుసు కానీ your a cheerful గివరో కాదు తెలుసుకుంటాను. మా కుటుంబంలో మేమంతా దశంభాగాలు ప్రత్యక్ష అంటే ప్రత్యేక అర్పణలు అన్నీ కూడా ఇస్తుంటాం దేవునికి. మా ఇంటికి వచ్చి అల్లుడు కూడా ఇచ్చేవాడై ఉండాలి. అప్పుడు నేను సువార్థికుడిని, నేను సేవకుడిని, నేను దేవునికి ఇచ్చే విషయాలు మీకు అనవసరం, అది నా పర్సనల్ అన్నాడంట. ఎవరు? బెన్హిన్ గారు. నా పర్సనల్ విషయం అంటే అది నీకు పర్సనల్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు నువ్వు మా ఇంటికి అల్లుడు అవుతున్నావు కాబట్టి ఇది దేవునికి నీకు నాకు మధ్యలో కూడా ఉంది. నా కుమార్తె నీకు ఇవ్వాలంటే నువ్వు పిసినోడువా లేకపోతే దేవునికి ఇచ్చే మనసు ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటానండి. అప్పుడప్పుడు ఇస్తాను, నాకు తోచినప్పుడు ఇస్తాను, అయినా దైవ సేవకులు దశంభాగాలు ఇవ్వనక్కర్లేదు, నేను సేవకుడిని అని చెప్పంటే అలా ఏం కుదరదు. సేవకులకు ఒక చట్టం, మరి విశ్వాసులకు ఒక చట్టంగా దేవుడు పెట్టాడు అంటే అది మన మేలు కోసమే. లేదంటే ఏదో విధంగా నువ్వు ఫైనాన్షియల్గా సఫర్ అవుతుంటావు జీవితంలో, చెక్ చేసుకోమన్నారంట. దానికి ఈయన ఆశ్చర్యపోయాడు. నిజమే, నేను ఒక 200 అంటే చాలా అమౌంట్, $2,000 ఏమో, 200,000 $200,000 ఆయన అప్పటికే డెప్ట్లో ఉన్నాడు. నేను అప్పులో ఉన్నాను, మా మామగారు ఇలా అంటున్నారు, ఆర్థిక శాపాలు ఉంటాయేమో చూసుకోమని, నేను దశభాగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు కదంటే, లేదు నాయన, మరి దేవుని ప్రజలందరూ ఇచ్చినప్పుడు దేవుడు మనకు ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ కొరకు ఇచ్చినటువంటి ఒక లా అది. అది లా అని అనుకోకముందే విశ్వాసంతో ఫెయిత్ అబ్రహాం పాటించాడు. అప్పుడు బైబిల్ లేదు, చట్టం రాలేదు, తోరా అంటే పెంటాటుక్ పంచకాండములు రాలేదు, మోషే ఇంకా సీనాయి కొండ మీద దేవుడి ప్రత్యక్షతలు తీసుకోలేదు, అప్పుడు రాయబడలే బైబిల్. అప్పుడు అబ్రహాం ఇచ్చాడు, ఆయన కుమారుడు ఇసాక్ ద్వారా ఇప్పించాడు. యాకోబు అని ఆయన మనవడు కూడా చెప్పినట్టున్నాడు, మనవడు కూడా అదే అంటాడు ప్రార్థనలో, నేను ఇస్తాను ప్రభు అని. It's a financial blessings కొరకు మనం చేశాం. అదేంటి అలా ఇవ్వడం వల్ల ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ ఏముంటుందండి? క్రైస్తవ దేశములని పిలువబడుతున్న అనేక దేశాల్లో, అన్ని కాకపోయినా ఎక్కువ శాతం అగ్రదేశాలుగా మారాయి. అగ్రదేశాలుగా ఎందుకు మారాయి అంటారు? ఏ వాళ్ళ దేశాలే ఎందుకు అగ్రదేశాలు అవ్వాలి? ఎందుకని వాళ్ళంత ధన సంపదలు కలిగి వాళ్ళు ముందుకు ఎలా వెళ్ళగలిగారు?
అక్కడ చిన్న పని చేసినా ఆశీర్వదించబడుతున్నారా? మరి వేరే వేరే దేశాల నుండి ప్రజలు అక్కడికే వెళ్ళి పని చేయాలనుకుంటున్నారు. కారణం ఏంటి? బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఆయా దేశాలు వెళ్ళి పనిచేస్తే ఏం జరుగుతుంది అక్కడ? వాళ్ళు ఏమంటున్నారు, మన వాళ్ళు కూడా కష్టానికి తగిన ఫలితం మనం చూడగలుగుతాం. మిగిలిన చోట్ల ఎంత కష్టపడినా వచ్చే ఫలితం కన్నా కూడా ఇబ్బందులు ఎక్కువ ఉంటున్నాయి. మరి అదిలా అంటే 3 సంవత్సరాలు కష్టపడ్డాడు మా కుమారుడు, ఇల్లు కట్టగలిగాడు ఇండియాలో. నేను 50 సంవత్సరాలు కష్టపడ్డాను, సుమారుగా 40 సంవత్సరాల వరకు కష్టపడ్డాను, ఇంతవరకు ఇల్లు కట్టుకోలేకపోయానండి. వాడు వెళ్ళి 3 సంవత్సరాలు అయింది. వాడు 3 సంవత్సరాలు ఏం కష్టపడ్డాడో మరి ఎంత, నేనైతే 50-40 సంవత్సరాలు ఇంత కష్టపడినా ఇల్లు కట్టలేకపోయాను. వాడు 3 సంవత్సరాలు కష్టపడి ఇల్లు కట్టగలిగాడు. తర్వాత ఇప్పుడు 6 సంవత్సరాలు అయింది. ఆ తర్వాత 3 సంవత్సరాలు అతను అక్కడ కూడా ఇల్లు కొనుక్కోగలిగాడు. ఏదో అక్కడ ఫలిస్తున్నాడు, ఎక్కడో దేవుని దీవెనలు ఉన్నట్టున్నాయి. నేను యేసు ప్రభుని నమ్మేవాడిని కాదు, కాకపోతే అక్కడ చేసే పని ఫలిస్తుంది, ప్రజలు దీవించబడుతున్నారా, అక్కడ ఏదో జరుగుతుంది. మరి ఆయా దేశాల్లో ఏం చేసేవాళ్ళు ఆ పితరులు అని చెప్పి ఆయన ఎతకడం ప్రారంభించాడట. వాళ్ళు ఏ గ్రంథం చదువుతారు, వాళ్ళు ఏం పాటించారబ్బా, మన దేశంలాగా అన్ని దేశాలు కూడా ఉన్నాయి కదా, భూభాగము, మట్టి, వర్షము, వేసవికాలము, శీతాకాలం అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు బాగా డెవలప్ అవడానికి ఏదో కారణం ఉండి తీరాలి కదా అని చెప్పి ఆయన రీసెర్చ్ చేశాడు. Is not a Christian, but he researched. ఆయన కొన్ని విషయాల్లో గమనించింది ఏంటంటే, ఖచ్చితంగా దేవుని దీవెనలు ఆ దేశం మీద ఉండి తీరాలి. ఎక్కడో దేవుడు వాళ్ళని దీవించాడు, వారు ఏదో దేవునికి నచ్చిన పని చేశారని చూస్తే బేదలకు ఇచ్చారు, చారిటబుల్ కార్యక్రమాలకు వాళ్ళు ప్రపంచంలోనే చారిటీకి ఇచ్చేవాళ్ళు వాళ్ళు ముందున్నారు, దేవుని పనులు చేయడంలో వాళ్ళు ముందున్నారు, సువార్త ప్రకటించడంలో వారు ముందున్నారు, మిషనరీలకు వారి కొడుకుల్ని కూతుర్ని కూడా సేవకి ఇచ్చేశారు, అందులో ముందున్నారు. సో దేవునికి ఇచ్చిన వాడు ఎప్పుడు పాడైపోడని ఒక భాగం మనం పరిశుద్ధ లేఖనాలు చదువుతుంటాం, దేవునికి ఇచ్చి పాడైపోయిన వాడు లేడని. సో లేఖనాల్లో దేవుని యొక్క వాక్యము విత్తుట కోయుట అనే దాన్ని దేవుడు పెట్టాడు, దాన్ని పాటించిన వాళ్ళందరూ దీవించబడ్డారు. ఇప్పుడు మీరు అడిగిన పాయింట్, గత కాలంలో నేను ప్రభుత్వకు రాకముందు అంటే పూర్తిగా లోతైన రిపెండెన్స్ లేకముందు, లేదంటే తెలిసినా ఇవ్వలేకపోయాను, అవన్నీ ఇస్తేనే నాకు అన్ని మార్గాలు సరళమవుతాయా, లేకపోతే శాపంగా దేవుడు అక్కడ దూతను పెట్టి వాడిని పైకి రానికుండా ఆపే, వీడిని పైకి రాకుండా ఆపే, వీడు చాలా కాలం ఇవ్వట్లేదు నాకు అని ఏమైనా చెప్పాడా అంటే అలాగేం ఉండదు. దేవుని వాక్యానికి లోబడి Father forgive me, I fail to give, but now I repent అన్నప్పుడు గాడ్ యాక్సెప్ట్స్ అస్. సో మళ్ళా గతంలోకి వెళ్ళి అన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకడు మనస్సాక్షి నాకు ఇవ్వాలనుంది, దేవుడు నాకు ఇచ్చాడు, నేను సంతోషంగా ఇస్తాను అన్నట్లయితే that is up to them, వాళ్ళు ఇవ్వచ్చు. అయితే బెన్హిన్ గారి యొక్క మామగారు అన్నారట, నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఇవ్వట్లేదు దశమ భాగాలంటే చాలా సంవత్సరాలుగా అన్నాడు. లెక్క పెట్టమని అంట. లెక్క పెట్టి మొత్తం అంతా ఇవ్వు, ఇచ్చేదాకా నా పిల్లల్ని నీకు ఇవ్వను, వివాహం జరగదన్న అంట. ఇది ఎక్కడ గోల అని చెప్పి ఇంటికి వెళ్ళి అలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఈయన ఒక మాట అన్నాడు, నువ్వు ఫైనాన్షియల్ సఫరింగ్ ఉంటుంది నీకు అన్నాడట. అది నిజంగా నేను అనుభవిస్తున్నాడు. నేను సేవకుడిని అయి ఉండి ఫైనాన్షియల్గా ఎందుకు సఫర్ అవుతున్నాను? So he went back and అతని దగ్గర $20,000 ఏమి ఉన్నాయట. అవన్నీ కూడా ఎవరెవరికి సేవకులు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన లిస్ట్లో ఆ సేవకులందరికీ వెంటనే పంపించేశాడు. ఆయన స్టాఫ్ వచ్చి అడిగారట, సార్ ఉన్న బ్యాంక్ అకౌంటే 20,000 ఉంది, ఇది మొత్తం ఇచ్చేస్తే ఇంకేంటి, మాకు గిఫ్ట్లు ఎలా ఇస్తారు, ప్రతి నెల ఎలా నడుస్తుంది మన ఆఫీసు, మన పరిచర్య ముందుకెళ్ళాలంటే ఎలా అవుతుందంటే అనవసరం, ఇచ్చేయాలని చెప్పి మొత్తానికి ఇచ్చేసాడు. ఇచ్చేసిన కొద్ది రోజుల్లోనే ఆయనకి మరో మార్గంలో ఉండి దేవుడు దీవించడం ప్రారంభించాడు. సో ఒక ద్వారం మూయబడితే మరొక ద్వారం దేవుడు తెరుస్తాడని వారు ఆయన ఇచ్చిన దానికన్నా 4 రెట్లు 5 రెట్లు ఎక్కువగా దేవుడు ద్వారాలు తెరిచాడు. సో ఇది అందరి విషయంలో అలా అవుతుందని నేను అన్ను, ఎందుకంటే వాళ్ళ ఫెయిత్ లెవెల్స్ ఉంటాయి, వారు దేవునితో ఎంత కనెక్ట్ అయ్యారో, ఏ విధంగా ఉన్నారు. కొంతమంది ఇవన్నీ పక్కన పెట్టి దేవునితో కనెక్షన్ ఉండదు, ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు, దేవునికి లోబడడం ఉండదు. కానీ అదేదో ఇస్తే ఇస్తారంటగా దేవుడు, సరే నేను ఇస్తాను, ఆయన ఇస్తాడు లేదు చూస్తానని చెప్పి ఇటు ఇచ్చి పైన చూస్తూ ఉంటారు. అటువంటి ఏమి రాకపోతే మళ్ళీ ఇచ్చింది నాకు ఇచ్చేయమండమో, లేకపోతే అనవసరంగా ఇచ్చానండమో, అంటే వీళ్ళు దేవునితో కనెక్ట్ కాకుండా ఏదో గ్యాంబ్లింగ్ చేద్దాం అనుకునే విధంగా వస్తే నథింగ్ will work out. ముందు దేవునికి హృదయం ఇవ్వాలి, మనసు ఇవ్వాలి, దేవుని వాక్యాన్ని పాటిస్తుండాలి, ఆ తర్వాత వాళ్ళు ఫలిస్తారు. God bless you.